తెలంగాణ రాష్ట్రంలో ఉంటున్న నా అక్క చెల్లెలకు, నాన్న తమ్ములకు, పెద్దలందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారములు తెలియజేసుకుంటున్నాను. నేను మీ DEVATHI SRINIVAS, బహుజన ముక్తి పార్టీ నిజామాబాద్ జిల్లా అధ్యక్షుడను. ఇన్ని రోజులు గడిచినా కానీ ఉత్తరప్రదేశ్ ప్రభుత్వము భోలే బాబా పైన ఎలాంటి చర్యలు తీసుకోకపోవడం చాలా బాధాకరం. అసలు ఈ భోలే బాబా ఎవరు? ఈయన అసలు పేరు ఏంటి? ఈ భోలే బాబా అసలు పేరు నారాయణ్ సర్కార్ హరి. ఈయన పుట్టింది ఉత్తరప్రదేశ్ జిల్లాలోనే.
రాష్ట్రంలోనే.
ఈయన ఇరవై ఆరు సంవత్సరాల క్రితము మరి ఉత్తరప్రదేశ్ గవర్నమెంట్ ఉద్యోగుడిగా పనిచేస్తూ రాజీనామా పెట్టి భోలే బాబాగా అవతారం ఎత్తి ఇన్ని సంవత్సరాలుగా ప్రజలను మోసపరుస్తూ వస్తున్నవాడుగా ఉంటున్నాడు. ఇలాంటి కథనాలు మనం ఎన్నోసార్లు డేరే బాబా, ఇంకేదో బాబా అనుకుంటా హిందూలోనూ కానీ, ముస్లింలో కానీ, క్రిస్టియానిటీలో కానీ ఇలాంటి దొంగ బాబాలు, పాస్టర్లు, ఇమాములు ఎంతోమంది అమాయక ప్రజలను మోసపరుస్తూ వారి జీవనాన్ని సాగిస్తున్న వారుగా ఉంటున్నారు. కాబట్టి ప్రజలారా, దయచేసి తస్మాత్ జాగ్రత్తగా మీరు ఉండండి. ఎవరిని గుడ్డిగా మీరు నమ్మకండి. హత్రాస్లో ఏం జరిగింది? ఈ భోలే బాబా కాలు కింద ఉన్న మట్టి కొరకు గుంపుగా ప్రజలందరూ ఒకటేసారి గుమ్మిగూడి వెళ్ళినప్పుడు మరి అందులో భాగంగా మరి నూట ఇరవై మందికి పైగా స్త్రీలు, పిల్లలు చనిపోయిన వారుగా ఉంటున్నారు. దీనికి కారణం ఎవరు వహించాలి? ఎవరు ఈ కారణానికి బాధ్యత వహించాలి? ఖచ్చితంగా ఉత్తరప్రదేశ్ ప్రభుత్వము దీనికి బాధ్యత వహించాలి. ఎనభై వేల మంది మరి ఈ భోలే బాబా ప్రోగ్రాంకి వస్తారని చెప్పినప్పుడు ఏ విధంగా మరి ఈ భోలే బాబాకు సంబంధించిన వ్యక్తులు రెండు లక్షల పైగా వచ్చిన మరి జనాలను ఎందుకు మరి లోపలిలోకి అలౌ చేశారు? ఎందుకు అనుమతిచ్చారు?
ఇలా అనుమతి ఇవ్వడం వల్లే ఈ తొక్కిసలాట జరిగిందని ఖచ్చితంగా చెప్పగలం. కాబట్టి ఇంతవరకు కూడా మరి ఈ భోలే బాబా పైన ఎలాంటి చర్యలు తీసుకోకపోవడం చాలా బాధాకరం. మరి ఉత్తరప్రదేశ్ ప్రభుత్వము సీట్ను నియమించిందని వారు మరి భోలే బాబాకు క్లీన్ చిట్ ఇవ్వడం కూడా చాలా దురదృష్టకరం. నూట ఇరవై మంది స్త్రీలు, చిన్నపిల్లలకు మరణానికి కారణమైన భోలే బాబాను ఈ సీటు వారు మరి క్లీన్ చిట్ ఇవ్వడం వల్ల కూడా ఏదో మరి గోల్మాల్ ఉన్నదని మేము అనుకుంటున్నాం. కాబట్టి ఖచ్చితంగా మరి ఇందులో ఉన్న వారిని ఖచ్చితంగా ఈ ఉత్తరప్రదేశ్ ప్రభుత్వమే ఆ భోలే బాబాను, వారితో ఉన్న వారిని కూడా కఠినంగా శిక్షించాలి. ఎవరైతే ఈ నూట ఇరవై మంది చనిపోయినారో వారి కుటుంబాలకు కూడా ఈ ప్రభుత్వమే ఆర్థికంగా ఆదుకోవాలని మరి బహుజన ముక్తి పార్టీ తరఫున మేము అభ్యర్థిస్తూ, మరి ఇలాంటి ఘటనలు ఇంకెక్కడ మరి ఎక్కడ జరగకుండా ప్రభుత్వమే చర్యలు తీసుకోవాలి. ఇలాంటి మూఢభక్తులో ఉండకుండా ప్రజలను ప్రజలకు అవగాహన కల్పించే బాధ్యత కూడా ప్రభుత్వాలే తీసుకోవాలని అభ్యర్థిస్తూ సెలవు తీసుకుంటున్నాం.